Hi friends, welcome to my channel. Government job కావాలి అనుకునే వాళ్ళకి మీకు ఒక మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మన లైఫ్ సెట్ అయ్యే విధంగా అన్నీ మీకు ఫెసిలిటీస్తో ఉంటుందన్నమాట. చేరగానే మీకు శాలరీ 88,000 పర్ మంత్ వస్తుందండి. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. అండ్ మన రాష్ట్రంలోనే జాబ్ పోస్టింగ్ ఉంటుంది. ఎగ్జామ్ కూడా మన రాష్ట్రంలోనే ఉంటుంది. దీనికి 21 to 30 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ కోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే newindia.co.inకి వెళ్ళి మీరు కిందికి స్క్రోల్ చేస్తే మీకు రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుందండి. అది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుందన్నమాట. Recruitment of administrative officers 2024 అని ఉంది కదా, అది తీసుకోవాలి. ఇక్కడ click here to apply online. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే ఇది క్లిక్ చేయాలండి. మనకి అడ్వర్టైజ్మెంట్ కోసం ఇది క్లిక్ చేయాలి. ఇది హిందీలో ఉంటుందన్నమాట. సో ఇది క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ మనకి ఇది ఏంటి అంటే the New India Assurance Company Limited అండి. సో NIACL అంటే New India Assurance Company Limited, Government of India కింద పనిచేస్తున్నటువంటి సంస్థ. వీళ్ళు మనకి నోటిఫికేషన్కి రిలీజ్ చేస్తున్నారు. అది కూడా చూడండి, recruitment of 170 administrative officers అనమాట. అందులో జర్నలిస్టుల పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా ఆఫీసర్, అకౌంట్స్ ఆఫీసర్ పోస్టులు కూడా ఉన్నాయన్నమాట. స్కేల్ 1 క్యాడర్ కిందకు వస్తాయండి అన్నీ కూడా. మీకు చాలా మంచి పోస్టులు అనమాట. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. 170 ఆఫీసర్స్కి రిక్రూట్మెంట్కి ఇస్తున్నారు. వేకెన్సీస్ డీటెయిల్స్ ఎలా ఉన్నాయంటే అకౌంట్స్ ఆఫీసర్కి వచ్చి మీకు టోటల్ 50 పోస్టులు ఉన్నాయండి. జర్నలిస్టుల పోస్టులకు వచ్చి మీకు 120 ఉన్నాయన్నమాట. టోటల్ 170 పోస్టులకి ఇస్తున్నారు. ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, అన్రిజర్వ్డ్ అందరికీ ఇస్తున్నారు. ప్లస్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా ఇస్తున్నారు అనమాట. కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు, ఛాన్స్ మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. అవకాశం ఉన్న వాళ్ళు. మనకి ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు చూడండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి అంటే మనకి 10th September నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుందండి. 29th September వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి మనకి selection process phase 1 online examination conduct చేస్తారు. అది ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది. అదేవిధంగా ఫేజ్ 2 ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. ఆబ్జెక్టివ్ ప్లస్ డిస్క్రిప్టివ్ క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. మీకు ఫేజ్ 1 వచ్చేసి 13th October టెంటేటివ్గా ఇచ్చేశారు. అండ్ ఫేజ్ 2 ఎగ్జామ్ వచ్చి 17th November టెంటేటివ్గా ఇచ్చేశారు. సో మీరు ఈ సిలబస్ అన్నీ చూసుకొని మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటే మీకు చాలా బాగుంటుందన్నమాట.
ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలండి. మనం ఇప్పుడు ఏదైతే వెబ్సైట్ వచ్చామో సేమ్ నేను లింక్ కూడా చూపించాను కదా, అప్లై ఆన్లైన్ మీద క్లిక్ చేయాలన్నమాట. newindia.co.inకి వెళ్ళి రిక్రూట్మెంట్కి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎలా ఉంటుంది అంటే చూడండి, జర్నలిస్ట్ పోస్టులకి మీకు candidate must possess the minimum qualification of graduate అంటున్నారు కదా. సో మీరు గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు 60% ఎవరైనా సరే ఎనీ డిగ్రీ అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఆఫీసర్, అకౌంట్స్ ఆఫీసర్ పోస్టులకు వచ్చి మీకు చార్టెడ్ అకౌంటెంట్ కానీ, కాస్ట్ అండ్ మేనేజ్మెంట్ అకౌంటెంట్ కానీ, ఐసీడబ్ల్యూఏ కానీ, అదేవిధంగా మీరు MBA finance, PGDM finance, MCom with 60% ఈ విధంగా ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. MBA, MCom, PGDM finance, CA, ICWA ఎవరైనా సరే విత్ 60% మార్క్స్ అనమాట. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ వాళ్ళకి మాత్రం 55 వస్తే చాలు ఏ విభాగంలో అయినా కూడా. సో వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు దీనికి శాలరీ ఎంత ఉంటుందంటే బేసిక్ పే 50,925 రూపీస్ ఇస్తున్నారు. దీనికి చాలా అలవెన్సెస్ ఉంటాయి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి అలవెన్సెస్ ఏమేమి ఉంటాయో చూడండి. ఇక్కడ చూడండి, గ్రాట్యుటీ ఉంటుంది, ఎల్టీఎస్ ఉంటుంది, medical benefits, group pension, accident insurance. So ఈ విధంగా చాలా రకాల బెనిఫిట్స్ అండ్ మీకు అలవెన్సెస్ ఉంటాయి. టోటల్ మీకు శాలరీ 88,000 పర్ మంత్ వస్తుందని వాళ్ళే క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం 21 ఇయర్స్, మ్యాక్సిమం 30 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అది ఎప్పటి వరకు క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే 1/9/24 సెప్టెంబర్ 1 నాటికి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. 21 to 30 years. మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంది, అదేవిధంగా డిజబిలిటీస్ వాళ్ళకి 10 ఇయర్స్ అనమాట. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 5 ఇయర్స్. ఈ విధంగా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఫేజ్ 1, ఫేజ్ 2 అనుకున్నాం కదా. సో ఫేజ్ 1 ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్కి ఎలా ఉంటుందంటే ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ 100 మార్క్స్కి ఉంటాయన్నమాట. అందులో మళ్ళీ 3 సెక్షన్స్ ఉంటాయి. ఫస్ట్ది లాంగ్వేజ్, ఇంగ్లీష్ లాంగ్వేజ్, దానిలో మీకు 30 మార్క్స్కి వస్తారు. Reasoning ability 35 marks, quantitative aptitude 35 marks. So total మీకు 100 మార్క్స్కి ఉంటుందన్నమాట. అన్నీ కూడా ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లో ఉంటుంది exam. Main phase 2, phase 1 అయిపోయిన వాళ్ళకి ఫేజ్ 2 కండక్ట్ చేస్తారు. మీకు ఆబ్జెక్టివ్ టెస్ట్ ఏమో 200 మార్క్స్కి ఉంటుందండి, డిస్క్రిప్టివ్ 30 మార్క్స్కి ఉంటుంది. 2.5 అవర్స్ టైం ఇస్తారు. అండ్ మీకు దానికి ప్యాటర్న్ ఎలా ఉంటుందో చూడండి. జర్నలిస్ట్ పోస్టులకు వచ్చేసి మీకు 200 మార్క్స్ అన్నాం కదా, ఆ 200లో 4 సెక్షన్స్ ఉంటాయి. Test of reasoning 50 marks, test of English language 50 marks, test of general awareness 50 marks, quantitative aptitude 50 marks. So ఈ విధంగా ఉంటుంది. ప్రతిదానికి కూడా టైం కూడా మెన్షన్ చేస్తున్నారు. ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుందన్నమాట పేపర్.
తర్వాత స్పెషలిస్ట్ పోస్టులు, అకౌంట్స్ ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి కదా, దానికి మీకు 200 మార్క్స్కి ఏమేమి ఉంటాయి? Test of reasoning 40, English language 40, general awareness 40, quantitative aptitude 40. And మీకు ఇక్కడ స్పెషలిస్ట్ స్ట్రీమ్లో మళ్ళీ అడిషనల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. టెక్నికల్ అండ్ ప్రొఫెషనల్ నాలెడ్జ్ మీద 40 మార్క్స్కి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుంది. తర్వాత డిస్క్రిప్టివ్ 30 మినిట్స్ టైం ఇస్తారండి 30 మార్క్స్కి. లెటర్ రైటింగ్ ఉంటుంది 10 marks, essay writing 20 marks. So exam pattern ఇలా ఉంటుందండి. తర్వాత మీకు ఈ రెండు త్రూ అయిన వాళ్ళకి ఫేజ్ 3 ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. తర్వాత మీకు ఫైనల్ సెలెక్షన్ అయ్యి మెరిట్ లిస్ట్లోకి తీసుకొని జాబ్ ఇస్తారనమాట. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ వాళ్ళకి 100 రూపీస్ పే చేస్తే చాలండి. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా 850 రూపీస్ పే చేయాలన్నమాట. సో ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా మనకి మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. స్టేట్ వైజ్గా ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అయితే కనుక ఇక్కడ మీకు చూడండి, ఫేజ్ 1కి ఇచ్చారు, ఫేజ్ 2కి కూడా ఇచ్చారు. ఫేజ్ 1లో ఆంధ్రప్రదేశ్లో గుంటూరు, విజయవాడ, హైదరాబాద్, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం చాలా ఉన్నాయి. అదేవిధంగా ఫేజ్ 2 కూడా విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం ఉంది. అండ్ తెలంగాణలో అయితే కనుక హైదరాబాద్ ఉంది. సో ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు మనము. అండ్ పోస్టింగ్ కూడా మీకు మన రాష్ట్రంలోనే ఉంటుంది కాబట్టి ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఎలా అప్లై చేసుకోవాలి అనేది మీకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. So interested and eligible candidates chance miss చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. చాలా మంచి అవకాశం మీకు. మంచి స్కేల్ 1 గ్రేడ్ పోస్టులు కాబట్టి 88,000 పర్ మంత్ వస్తుందండి. సో ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. 29th September వరకు కూడా టైం.